లక్కీ న్యూస్కి స్వాగతం. సినిమా పరిశ్రమను దెబ్బతీయడానికి నైజం సినీ వ్యాపారం చేసే కొంతమంది పెద్దలు రాజకీయాలు చేస్తున్నారని, ఇటువంటి కుట్ర రాజకీయాలు తెలుగు సినిమా అభివృద్ధిని కుంటుపరుస్తాయని తెలుగు సినీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యవర్గ సభ్యుడు, తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబ్యూటర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు అత్తి సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సినిమాల ప్రదర్శనలు బంద్ చేస్తామని ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేశారు. స్థానిక సాయికృష్ణ థియేటర్లో శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు రేట్ల సమస్య చాలా కాలంగా నడుస్తుందని, దీనిపై సంబంధిత వర్గాల మధ్య చర్చలు, సంప్రదింపులు జరుగుతున్నాయన్నారు. ఈ సమస్య మధ్యలోనే కొంతమంది నైజాం సినీ వ్యాపారులు, పెద్ద నిర్మాతలు నలుగురు కలిసి ఆంధ్ర సినీ వ్యాపారాన్ని వారి చేతిలోకి తీసుకుని కుట్ర రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. నైజాం సినీ వ్యాపారానికి ఆంధ్ర సినీ వ్యాపారానికి ధరల విషయంలో చాలా వ్యత్యాసం ఉందని, రెండింటి పరిస్థితులు వేరువేరు అన్నారు.
ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉభయ రాష్ట్రాల్లో జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు బంద్. దీని వెనకాతల వేరే కారణాలు ఉన్నాయి. హరిహర వీరమల్లు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సినిమా కావాలని చేస్తున్నారు అని మీడియాలో రావడం జరుగుతుంది. దీనికి వివరణ ఇవ్వడానికి తూర్పుగోదావరి జిల్లా ఎగ్జిబిటర్గా, డిస్ట్రిబ్యూటర్గా మీ ముందుకు రావడం జరిగింది. మేము తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఎగ్జిబిటర్లు అందరం కూడా చాలా నష్టాల్లో ఉన్నాం. అలాగని డిస్ట్రిబ్యూటర్లు కూడా చాలా నష్టాల్లో ఉన్నారు. మనం ఒక విధంగా ఒక ఆలోచనకు వద్దాం. పర్సంటేజ్ విధానం వస్తే ఎగ్జిబిటర్ బతుకుతాడు. అదేవిధంగా ఎప్పుడైతే పర్సంటేజ్ విధానం మొదలుపెట్టామో దీనివల్ల మాకు రెవెన్యూ తగ్గుతుందని డిస్ట్రిబ్యూటరు ప్రొడ్యూసర్తో మాట్లాడుకుని తగ్గించి తెచ్చుకోవచ్చు, ఇద్దరం బాగుంటాం, ఇండస్ట్రీ బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము పెట్టుకోవడం జరిగింది. అదేమో జనవరి నుంచి పండగని అనుకున్నాం. పండగ సినిమాలు కమిట్ అయిపోయామని మా నవంబర్లో మా డిస్ట్రిబ్యూటర్లు అంటే సరే ఏప్రిల్ నుంచి అనుకున్నాం. ఏప్రిల్లో సినిమాలు ఏమీ లేవు. మే తొమ్మిదిన హరిహర వీరమల్లు అన్న సినిమా రిలీజు అవుతుంది. ఎందుకంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన కష్టాలన్నీ తీర్చేది శ్రీ పవన్ కళ్యాణ్ గారే. ఇండస్ట్రీకి బాగా దగ్గరగా ఉన్న వ్యక్తి, ఆయన డిప్యూటీ సీఎం. అలాగే మన జిల్లాకు సంబంధించిన మినిస్టర్ దుర్గేష్ గారు కూడా సినిమాటోగ్రఫీ మినిస్టర్ వల్ల మన కష్టాలు వాళ్ళతో చెప్పుకుందాం చేద్దామన్న ఆలోచనతోటి అనుకున్నాం. దురదృష్టవశాత్తు ఏమైందంటే ఈ వ్యవహారం అంతా మేము అనుకున్నది ఛాంబర్లోకి వెళ్దాం, ఛాంబర్కి సంబంధించింది మూడు సెక్టర్ నైజాము, సీడెడ్, ఆంధ్ర సెక్టర్లు అందరూ కూర్చోవడం, కూర్చుని మేము ఎప్పుడైతే జూన్ అని నిర్ణయం తీసుకున్నామో అదే జూన్ ఫస్ట్కి వాళ్ళు ఏకంగా థియేటర్లు బంద్ అన్న ప్రతిపాదన తీసుకొస్తారు. అసలు మేము థియేటర్లు బంద్ అన్న కార్యక్రమం మేము పెట్టుకోలేదు. థియేటర్లు స్ట్రైక్ చేయవలసిన పని అవుతుంది. వ్యాపారం మేము మా వ్యాపారం మేము మేము మూసుకుని ఏం చేస్తాం? మేము ఏమనుకున్నామంటే మా డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడుకుని మీరు జూన్ నుంచి వచ్చే సినిమాల్లో ఏ సినిమాలైనా సరే పర్సంటేజ్ ఇవ్వండి, పర్సంటేజ్ అయితే వేస్తాం, మీరు ఇవ్వలేకపోతే మేము వేయలేము. కాకపోతే ఏదైనా ఉంటే సినిమా ఇప్పుడు ఏ కోవిడ్ టైం నుంచి సినిమా లేకపోతే థియేటర్లు మూసుకోవడం అలవాటు అయిపోయింది, పర్వాలేదు అన్న ఉద్దేశంతో మేము చెప్పాం. కానీ బంద్ అని మాత్రం అనలే. అది రాను రాను అక్కడికి వచ్చి స్టెప్ బై స్టెప్ మీటింగ్ అయితే అక్కడ ఛాంబర్లో థియేటర్లు బంద్ ఒకటో తారీఖు నుంచి, దానికి మేము పూర్తి వ్యతిరేకం. బంద్ అని మాట మేము ఎప్పుడు తూర్పుగోదావరి జిల్లా నుంచి అనలేదు, ఏమనలేదు. కాకపోతే ఈ జూన్ ఫస్ట్ నుంచి మాకు సమస్యలు ఉన్నాయి, దానికి సంబంధించి మీరంతా కలిసి మనంతా కలిసి చేసుకుందాం, కలిస్తే అందరూ కూడా వింటారు. మా డిస్ట్రిబ్యూటర్లు కూడా అందరూ కోరింది ఏంటంటే ఒక్క మన జిల్లాలోనే పెడితే అలాగే మీ ప్రొడ్యూసర్లు ఎవరికి సమాధానం చెప్పలేము అన్న ఉద్దేశంతో వాళ్ళు చెప్పడం వల్ల మొత్తం ఇదంతా ఆ డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు మార్చుకుని ఆ ఛాంబర్ వరకు తీసుకెళ్లారు. కానీ ఎప్పుడూ కూడా మేము బంద్కి వ్యతిరేకం. అదేవిధంగా మేము సినిమా ఇండస్ట్రీ మీరు అందరూ గమనిస్తూ ఉంటారు, గతంలోకి ఇప్పటికీ చాలా దారుణంగా ఉంది. థియేటర్కి ఆడియన్స్ రావటం లేదు. హీరోల సినిమాలు వస్తేనే ఆడియన్స్ వస్తున్నారు. హీరోల సినిమాలు చూస్తేనేమో ఒక్కొక్కడు పాన్ ఇండియాని పాన్ ఇండియా హీరోలని ఒక్కొక్కడు వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకుంటున్నాయి. వాళ్ళు సంవత్సరానికి ఒక సినిమా కూడా చేయకుండా మూడు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తున్నారు. ఇది కూడా దీనికి కారణం ఎవరో మీ అందరికీ తెలుసు. సినిమా ఇండస్ట్రీకి పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్ళిన వ్యక్తి రాజమౌళి గారు. ఆయన ఉద్దేశం మంచిదే, మనకి తెలుగు పరిశ్రమకి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చారు, ఓకే. కానీ ఎక్కడ పుట్టిందో దాని మూలాలు మర్చిపోకూడదు. ఇండస్ట్రీ ఇప్పుడు రాజమౌళి లాంటి మంచి గొప్ప దర్శకుడు ఒకే పాన్ ఇండియా డబ్బులు సంపాదించేసుకుందాం, ఒక్కొక్కరికి ప్రతి సినిమాకి ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు సంపాదించుకుందాం అన్న వ్యాపారం చేసుకోవచ్చు. కానీ నిన్ను నమ్మిన తెలుగు ప్రేక్షకుల్ని తెలుగు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళనే నాశనం అయిపోతున్నారు. ఈ పిచ్చి ప్రతి హీరోకి పట్టడం వల్ల మీరు రాజమౌళి మీరు చిన్న సినిమా ఏకలాంటి సినిమా కూడా తీసి పెద్ద హిట్ ఇచ్చి థియేటర్లన్నీ కూడా యాభై రోజులు వంద రోజులు ఆడించారు. అటువంటి నైపుణ్యం గల వ్యక్తి మీరు. అలాగే చాలామంది డైరెక్టర్లు కూడా మేమంతా కోరుకుంటుంది ఏంటంటే ఈ మూడు సంవత్సరాలు అన్నది తీసేయండి, పాన్ ఇండియా అనేది తీసేసి ప్రతి హీరో కూడా ప్రతి హీరో కూడా మాకు సంవత్సరానికి మూడు సినిమాలు, మినిమం మూడు సినిమాలు ఇస్తే ఎంతమంది హీరోలు ఉన్నారో మన సినిమా ఇండస్ట్రీకి అందరికీ తెలిసిన విషయం. ఏ హీరో కూడా సంవత్సరానికి ఒక సినిమా కూడా తీయటం లేదు. అందువల్ల హీరోలు అందరూ సినిమా తీస్తే థియేటర్లు అందరూ కలకలగా ఉంటాయి, ప్రేక్షకులు అందరూ థియేటర్లకు వస్తారు, అంతా బాగుంటుంది. మేము కోరుకుంటుంది అది. దీనిని మీరు సాల్వ్ చేయవలసిందిగా సినిమా పెద్దలందరికీ కూడా కోరుతున్నాం. Thank you.